Hi friends, welcome back to my YouTube channel Soldier vinay Lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఆ వీడియో అప్లోడ్ చేస్తే చాలా చాలా రోజులు అయిపోయింది. దానికి రీజన్ ఏంటనే విషయం మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. మన ఛానల్ని మానిటైజేషన్ తీసేసి మానిటైజేషన్ తీసేయడం జరిగింది అనమాట మన ఛానల్ని. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఒక వీడియోస్ ఇంకా అప్లోడ్ చేయడం అనేది ఇంకెందుకు, రెండు సంవత్సరాలు కష్టపడ్డాను అనమాట నేను. సో ఇంకెందుకు అనేసి ఆపేసాను. మళ్ళీ నేను యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాను కదా, కొత్త కొత్త యూట్యూబర్స్ అందరూ నేను చేసిన మిస్టేక్సే సేమ్ వాళ్ళ ఛానల్లో కనబడుతున్నాయి అనమాట. సో అట్లాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని చెప్పి అయితే నేను దీనికి ఏం మిస్టేక్ చేయడం వల్ల నేను ఛానల్ని మానిటైజేషన్ పోగొట్టుకున్నానని చెప్పేసి అయితే మానిటైజేషన్ తీసేశారో అది మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇది చూడండి, కొత్తగా ఎవరైతే యూట్యూబర్స్ ఉంటారో, కొత్తగా యూట్యూబ్ ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళైతే ఖచ్చితంగా ఈ మిస్టేక్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ మిస్టేక్స్ అయితే చేస్తారనమాట. సో అది ఎట్లా అంటే చూడండి, ఎవరైతే ఈ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినా కూడా సరే ఎవరైతే ఎవరు చేయరంటే ఈ మిస్టేక్స్ ప్రాపర్గా ఎడిటింగ్ గురించి వాళ్ళు కోర్స్ తీసుకునే వాళ్ళు, ప్లస్ ఒక కెమెరాని పెద్ద కెమెరాని మెయింటైన్ చేస్తుంటారు. ప్రాపర్గా యూట్యూబ్ ఛానల్లో ఎట్లాంటి ప్రమోషన్ చేయొచ్చు, ఎట్లాంటి వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు అని చెప్పి మొత్తం అవగాహన తెచ్చుకొని తర్వాత మంచి బడ్జెట్ తోటి అతను ఛానల్ పెట్టుకుంటాడు కదా, అతను ఇట్లాంటి మిస్టేక్స్ చేయడు అనమాట. ఎవరైతే నా మాదిరిగా ఇప్పుడు చిన్న మొబైల్ పెట్టుకొని ఆ మొబైల్ వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా ఇట్లాంటి మిస్టేక్స్ అయితే చేస్తారు. సో ఆ మిస్టేక్స్ ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో అయితే క్లారిటీ చేస్తాను. అండ్ నేను చేసిన రెండే రెండు మిస్టేక్స్, ఆ రెండు మిస్టేక్స్ ఏంటని కూడా మీకు వీడియోలో అయితే క్లారిటీ చేస్తాను. సో దయచేసి మీరు కూడా ఆ వీడియోని మీ ఛానల్లో ఎట్లాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు, ఓకేనా. అండ్ ఈ వీడియో మాలాంటి మనలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ దాకా పోవాలి అంటే మాత్రం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ యొక్క కామెంట్ని అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఇట్లా చేయడం వల్ల యూట్యూబ్ అతను చూస్తున్న వాళ్ళు మంచిగా రియాక్ట్ అవుతున్నారని చెప్పి ఎక్కువ మందికి పబ్లిష్ చేస్తారనమాట, ఓకేనా. చూడండి, దాదాపు నా ఛానల్ నా ఛానల్ని ఓపెన్ చేసి రెండు టూ ఇయర్స్ అవుతుంది. అండ్ ఓపెన్ చేసిన వన్ ఇయర్కి వన్ ఇయర్ కష్టపడితే మానిటైజేషన్ అయిందనమాట. సో ఆ తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు అయితే మనకు అమౌంట్ ఎంతో కొంత వచ్చింది. ఆ అమౌంట్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంత ఇప్పుడు థర్టీ సెవెన్ థౌజండ్ మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో నాకైతే చాలా ఎక్కువ మంది అది, ఎందుకంటే నేను అంత ఎంటర్టైన్మెంట్ వీడియోలు అయితే చేయలేదు, అంత మన మాటలు కూడా అంత వినసొంపుగా అయితే ఉండవు. అండ్ ఇప్పుడున్న ట్రెండింగ్ ఏంటి, యూట్యూబ్ చూసేటోళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి. ఇట్లా మనం ఎంత డీసెంట్గా ఉన్నా కానీ సరే, మనం ఇదిగా ఉన్నా కూడా సరే మనల్ని అయితే ఎవరు చూడరు. ఇప్పుడు ఇట్లా నేను కూర్చొని మాట్లాడాలంటే వెనకాల మన ఫ్యామిలీ తోటి సరదాగా మాట్లాడుకుంటాం అంటే చూడగలరు మీరు కూడా. ఇట్లా నన్ను నా ఫేస్ మీద చూసుకుంటా ఉండాలంటే మాత్రం చూడరు కదా. సో ఎగ్జాక్ట్లీ నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్ స్కిప్ చేస్తుంటాను, ఏ ఏంది అనేసి, ఓకేనా. సో సేమ్ ఫీలింగ్ మీకు కూడా కలుగుతుంటుంది. కొంతమంది మాత్రమే రిసీవ్ చేసుకుంటారు అనమాట. సో అట్లా నన్ను రిసీవ్ చేసుకున్న ఈ థర్టీ సెవెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఎందుకంటే నేను చేసిన వీడియోస్ ఎట్లా ఉంటాయనేది నాకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మీ మీరు ఆ వీడియోస్ని కూడా ఆదరించారంటే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. సో ఇంకా పాయింట్కి వెళ్ళిపోదాము. ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెడతారో ఆ మొబైల్లో ప్రాపర్గా తెలుసుకోకుండా వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, మన ఛానల్లో మన వీడియోస్ పెట్టుకుంటున్నప్పుడు పెద్దగా షార్ట్ వీడియోస్ కావచ్చు కానీ లేదా లాంగ్ వీడియోస్ కావచ్చు కానీ పెద్దగా వ్యూస్ రావన్నమాట. అప్పుడు ఏం చేస్తారు, మన యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నప్పుడు మంచి వైరల్ వీడియోలు ఉంటాయి, చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడేటవో లేదా యానిమల్స్ ఫన్నీ మూమెంట్స్ కావచ్చు, లేదా ఇంకేదైనా డాన్స్ మూమెంట్స్ డాన్స్ కావచ్చు, కొన్ని కామెడీస్ కావచ్చు, ఏదైనా సరే ఒకటే వీడియో చాలా మంది ఛానల్లో కనబడుతుంటుంది. అప్పుడు ఏమైతుంది మన మైండ్లో, అరే ఒకటే వీడియోని ఇంతమంది పెట్టుకున్నారే, వాళ్ళ ఛానల్లో కూడా మంచిగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మంచి వ్యూస్ వెళ్తున్నాయి, సో దాన్ని మనం డౌన్లోడ్ చేసి పెట్టుకుందాం, మనం కూడా పెట్టుకుందాము, ఏమవుతుందని చెప్పేసి డౌన్లోడ్ చేసి చిన్నపాటి మార్పులు చేసి అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసినప్పుడు ఏమైతే యూట్యూబ్లో యూట్యూబ్ అతను చెక్ చేస్తారు కదా, దాంట్లో కింద ఏమొస్తుంది, చెకింగ్ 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 చేసినట్టు నో ఇష్యూస్ అప్లోడ్ చేసుకోవచ్చు అని వస్తుందా. అట్లా వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది మనకు, ఓకే మనం చేసిన ఎడిటింగ్కి యూట్యూబ్ వాళ్ళు ఎటువంటి ఇక్కడ రీకంటెంట్ వీడియో అని కానీ ఇంకా సంథింగ్ ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అయితే ఏం పెట్టలేదు, సో అప్లోడ్ చేసుకోమని చెప్పి యూట్యూబ్ అతనే పర్మిషన్ ఇచ్చినప్పుడు అప్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అప్లోడ్ చేస్తాం కదా. నేను కూడా అలాగే అప్లోడ్ చేశాను ఒక వీడియోని మామూలుగా యూట్యూబ్లో నుంచే డౌన్లోడ్ చేసిన షార్ట్ వీడియో మంచిగా వ్యూస్ వెళ్తున్నాయి అనమాట. ప్రతి ఒక్కరు పెట్టుకున్నారు, నేను కూడా దాన్ని డౌన్లోడ్ చేసి నా ఛానల్లో పెట్టుకున్నాను. పెట్టుకున్న ఒక నెల రోజుల దాకా అది మంచిగా వ్యూస్ ఏం పోలేదు. నెల రోజుల తర్వాత ఏమైంది, మీ వన్ మిలియన్ ఇట్లా టూ మిలియన్స్ అట్లా వెళ్ళిపోయింది అనమాట అది. సో అప్పుడు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మనకు అట్లాగే అదే విధంగా ఇంకొక వీడియో ఇన్స్టాగ్రామ్ నుంచి ఒకే వీడియో డౌన్లోడ్ చేసి చిన్నపాటి ఎడిటింగ్ చేసి సేమ్ అట్లాగే చూసానా, ఓకే నో ఇష్యూస్ అప్లోడ్ చేసుకోవచ్చు అని రాగానే ఓకే అప్లోడ్ చేశాను అనమాట. అదొక లక్ష రెండు లక్షల దాకా వ్యూస్ పోయింది. వెంటనే యూట్యూబ్ అతని నుంచి నాకు ఒక మెయిల్ వచ్చిందనమాట, ఇట్లా నువ్వు రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పి చిన్న చిన్న రీజన్స్ చెప్పి నీ ఛానల్ని మానిటైజేషన్ నుంచి తొలగిస్తున్నాము అని చెప్పి అయితే మెయిల్ అయితే వచ్చిందనమాట. అరే ఇచ్చా, ఇన్ని సంవత్సరాలు కష్టపడి మన వీడియోస్ మనం పెట్టుకుంటా ఉండి రెండు చిన్న షార్ట్ వీడియోల వల్ల మన రెండు సంవత్సరాల కష్టం పోయిందని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. సో ఇట్లాంటి మిస్టేక్స్ ప్రతి ఒక్క చిన్న యూట్యూబర్ అయితే చేస్తారు. ఎందుకంటే మన స్టార్టింగ్ స్టేజ్లో ఏంది ఒక వన్ ఇయర్ వరకు మన వీడియోస్ని పెద్దగా ఎవరు చూడకపోవచ్చు. అట్లా చూడాలంటే మాత్రం ఇప్పుడున్న ట్రెండింగ్ ట్రెండింగ్ ప్రకారం డాన్స్లు వేసుకుంటూ ఉండాలన్నమాట. డాన్స్లు వేయడము లేదా ఆ అమ్మాయిని పక్కన పెట్టుకుని ఏదైనా కామెడీ సీన్స్ కానీ డాన్స్ కానీ చేయడం వల్ల కానీ అట్లా బాగా పాపులర్ అవుతున్నారు అనమాట. లేదా మంచి కామెడీ మెసేజెస్ ఇవ్వడం కానీ అట్లాంటి వాటిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇట్లా నా మాదిరిగా కూర్చొని ఇట్లా మాట్లాడతా దాని గురించి చెప్తాను దేని గురించి చెప్తానంటే మాత్రం పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. బట్ నేను చేయగలిగేది అదే, ఎందుకంటే నేనున్న సర్వీస్ ప్రకారము నాకు డ్యాన్స్లు వేయాలని ఉంటుంది, డబుల్ మీనింగ్ డైలాగులు వేయాలని ఉంటుంది. సో ఏ మనకు మీలాగే ఎట్లా అనిపిస్తుందో మాకు కూడా లైఫ్ అట్లాగే ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. కాకపోతే మనం వేసుకునే యూనిఫామ్ మనం ఉన్నటువంటి బాధ్యత ప్రకారం అట్లాంటివి చేస్తే అంత మంచిగా ఉండవు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను డబుల్ మీనింగ్ డైలాగ్ వేసాను అనుకో, మీరు యూనిఫామ్ వేసుకుని ఏంటంటే అట్లాంటి అట్లాంటి డైలాగులు వేస్తున్నారు అని మీరు కామెంట్ చేస్తారు, వెంటనే కామెంట్ ఆలోచించుకుంటే వెంటనే కామెంట్ చేస్తారు అనమాట. డ్యాన్స్లు ఇప్పుడు నేను చాలా మంది చూస్తుంటాను, మా బ్రదర్స్ అదే సోల్జర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా డ్యాన్స్ వీడియోస్ పెట్టుకుంటారు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ డ్యాన్స్ వీడియోస్ చేస్తుంటారు. కింద కామెంట్స్, నువ్వు సోల్జర్ అయ్యండి ఇట్లాంటి లవ్ లవ్ సాంగ్స్కి డ్యాన్స్ చేస్తున్నావు, ఇట్లా ఇది పద్ధతి కాదు అని అన్ని కామెంట్స్ పెడుతుంటారు అనమాట. ఇది యూనిఫామ్లు వేసుకున్నారు అని చెప్పి. సో ఈ యూనిఫామ్ అంటే మాకు ఎట్లా ఉంటుంది, యూనిఫామ్ ఎప్పుడు వేసుకుంటాం, నైట్ పడుకునేటప్పుడు నైట్ డ్యూటీ ఉన్న వాళ్ళు కూడా నైట్ డ్యూటీ ఉన్న వాళ్ళు నైట్ నైట్లో పడుకుని పడుకున్నప్పుడు కూడా యూనిఫామ్ వేసుకుని పడుకుని ఉంటారు. డ్యూటీ డ్యూటీ ఉన్న వాళ్ళు. డ్యూటీ లేని వాళ్ళు ఏం చేస్తారు, నైట్ పూట మాత్రమే యూనిఫామ్ చేసి పడుకుంటారు. మిగతా టైంలో యూనిఫామ్ వేసుకుంటారు. యూనిఫామ్ లేకున్నా కానీ సరే పీటీ డ్రెస్ వేసుకు, ఇదే కలర్ ఉంటుంది పీటీ డ్రెస్, పీటీ డ్రెస్ వేసుకుని ఉంటారు అనమాట. సో ఇంకా మేము రీల్స్ కోసము ప్యాంటు షూ ఈ అంత రిమూవ్ చేసి మళ్ళీ సివిల్ డ్రెస్ చేసి మళ్ళీ వాళ్ళు కాల్ చేసి అంటే రెండు గ్రౌండ్లోకి రెండు పది నిమిషాల్లోకి రండి అని చెప్పగానే మళ్ళీ పరిగెట్టుకుంటూ వచ్చి ఆ షూ తీసి చేంజ్ చేసుకోలేం కదా. సో ఆ అంత సమయం ఉండదు కాబట్టి వాళ్ళు ఆ డ్రెస్లోనే వీడియోస్ చేస్తుంటారు. సో అవన్నీ మీకు తెలియదు కాబట్టి వెంటనే కింద కామెంట్స్ పెట్టేస్తుంటారు అన్నమాట ఇష్టంగా. సో అట్లా లైఫ్ని ఎంజాయ్ చేయాలని కూడా ఉంటారు కొంతమంది, కొంతమంది పట్టించుకోరు అవన్నీ. మాకున్నటువంటి ఇక్కడ మాకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి కదా, మరి ఓవర్గా కూడా మేము పోకూడదు అనమాట ఇట్లా సోషల్ మీడియాలోకి. సో దాన్ని కూడా చూసుకొని చేస్తుంటాం. సో దాన్ని బట్టి నేను చెప్తున్నాను అనమాట, నేను అంత విధంగా అయితే మనం అంత విధంగా అయితే చేయలేము. సో నాకు తగ్గట్టు నేను ఇట్లా కూర్చొని చేస్తుంటాను. ఎవరో నా వీడియోస్ని చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారని ఒక చిన్న నమ్మకంతో మాత్రమే నేను మీ ముందుకు రావడం జరిగింది. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నాకున్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ని కూడా క్లియర్ చేసుకోవడానికి ఛానల్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్న కొత్త యూట్యూబర్స్కి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు మీ వీడియోసే పెట్టుకోండి. కొంచెం ఒక వన్ ఇయర్ అయినా అవుతుంది, లేట్ అవుతుంది, రోజు ఒక వీడియో అప్లోడ్ చేసుకోండి, తర్వాత మీ ఛానల్ గ్రోత్ అవుతుంది. ఇట్లా త్వరగా వెళ్ళిపోవాలి, గ్రోత్ అయిపోవాలని చెప్పి వేరే వీడియోస్ ఇట్లా పెట్టుకున్నారు అనుకోండి, ఛానల్ అనేది ఒకవేళ మానిటైజేషన్ అయినా కానీ సరే మళ్ళీ వెంటనే మానిటైజేషన్ తీసేస్తారనమాట. ఓకేనా? నీకు నువ్వు చేసింది తప్పు, ఆ వీడియో మిస్టేక్ చేస్తున్నావు అని ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? ఆ ఆ వీడియో మంచిగా మిలియన్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత నీ ఛానల్ మానిటైజేషన్కి వచ్చేస్తుంది చూసినావా, అప్పుడు వస్తుంది నీకు మెయిల్. మళ్ళా నీకు ఫస్ట్ నుంచి పెట్టేస్తాడు, మళ్ళీ రీమానిటైజేషన్ పెట్టుకోమని చెప్పి ఫస్ట్ నుంచి ఆ four thousand watch hour complete చేసుకోవడము అట్లా ఫస్ట్ నుంచి వెళ్ళిపోతాను అనమాట. అందుకని చెప్పి నిదానంగా సరే మీ ఛానల్లో మీ వీడియోసే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఇంకొక వీడియోస్ అయితే కాపీ చేసుకోవద్దు. నేను నేను చేసిన మిస్టేక్స్ అయితే ఇవి, ఇంకా చాలా రకాలుగా మిస్టేక్స్ ఉంటాయి, వాటి గురించి నాకు అంత ఐడియా లేదు. సో మీరు వాటి గురించి కూడా తెలుసుకుని ప్రాపర్గా తెలుసుకొని ఛానల్ని అయితే రన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను నాకు ఇప్పటివరకు ఎంత మనీ వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Bye friends.